హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. అలాగే కొంతమందికి తరచూ వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అలాంటి వారు నాటు ఆవు పాలు ప్యాకెట్స్లో దొరికేవి కాకుండా ఎక్కడన్నా ఆవులున్న చోట ఆవుల సంఘంలోనైనా సరే రోజు ఒక గ్లాస్ పాలైనా సరే తెచ్చుకొని కాచి అవి గోరువెచ్చగా ఉన్నప్పుడు దానిలో కొంచెం ఆర్గానిక్ బెల్లం కలుపుకొని రోజు తీసుకున్నట్లయితే వెక్కిళ్ళు వచ్చేవారికి చాలా వరకు తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.